Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్రం విడుదల చేసిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసే ప్రయత్నంలో నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెం గ్రామంలో యాదవ కుటుంబీకులకు ఘోర అవమానం జరిగిందంటూ నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో బీసీ యాదవ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఎల్లమ్మగూడెంలో మామిడి యాదగిరి యాదవ్ నాగలక్ష్మి దంపతులకు జరిగినటువంటి దారుణమైన సంఘటన గుర్తు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏ దిశగా పోతుంది, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది అని ప్రశ్నించారు. సర్పంచ్గా నిలబడాలనుకున్న అభ్యర్థిపై ఒక రౌడీ షీటర్ రెండు రోజులుగా కిడ్నాప్ చేసి తనపై అనేక రకాల దాడి చేసి కత్తులతో బెదిరింపులకు గురిచేసి మూత్రం తాగించిన సంఘటన ఎక్కడా కని విని ఎరుగని పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిందని వాపోయారు. ఇందుకు నిరసనగా డిసెంబర్ ఐదవ తేదీన స్వయంగా బీసీ యాదవ సంఘాలు నల్గొండ జిల్లాలోని ఎల్లమ్మగూడెంకి వెళ్లి మామిడి యాదగిరి యాదవ్ నాగలక్ష్మి దంపతులకు అండగా నిలబడతామని తెలియజేశారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాజారాం, చెరుకు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండలో జరిగిన దుర్మార్గాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నల్గొండలో జరిగిన అన్యాయాన్ని, నల్గొండలో యాదగిరి మీద జరిగిన అన్యాయాన్ని. జై బీసీ, బీసీలంతా ఏకమవుదాం, బీసీలంతా ఏకమవుదాం. దుర్మార్గుల పాలనని ఖండిద్దాం, ఖండిద్దాం. దుర్మార్గమైన పాలనని ఐక్యత.
జై యాదవ్. మొన్న మరి శుక్రవారం రోజు నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో జరిగిన దారుణమైన సంఘటన. మరి ఎల్లమ్మగూడెం బీసీ మన సర్పంచ్ రిజర్వేషన్లో భాగంగా మరి జనరల్ మహిళకు కేటాయించడం జరిగింది. మరి దీన్ని పురస్కరించుకొని ఆ ఎల్లమ్మగూడెంకు చెందిన యాదవ్ బిడ్డ మరి మామిడి యాదగిరి యాదవ్ వారి భార్యనుతో కూడా మరి నామినేషన్ వేయించడానికి ప్రయత్ని ప్రయత్నించినప్పుడు మరి మీరు వాళ్ళ భార్యతోటి యాదగిరి యాదవ్ చెప్పిండు ఏమనంటే, మనం ఇవాళ శుక్రవారం మంచి రోజు, ఖచ్చితంగా నామినేషన్ వేయాలని నేను కారు రెంట్కు తీసుకొస్తా అని వెళ్ళి నకిరేకల్ వెళ్ళినప్పుడు ఆ ఊరికి చెందిన సందీప్ రెడ్డి అనే గూండా మరి నా భార్యని ఇనాన్మస్ చేసుకోవాలి, నువ్వేందిరా మరి నీ భార్యతో వేయించడానికి వీల్లేదని చెప్పి చెప్పి మరి ఆ యాదగిరి యాదవ్ను నకిరేకల్ నుంచి.
వాళ్ళకి అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్ఎస్టీవీ వారికి, రూబీ ఛానల్ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజారాం అన్న గారికి, చెరుకు సుధాకర్ రెడ్డి అన్న గారికి, అలాగే మా పెద్దలు గౌరవనీయులు అధ్యక్షులు నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మేకల రాములు యాదవ్ అన్న గారికి, అలాగే మా చిట్టబోయిన వినోద్ యాదవ్ అన్న గారికి, అలాగే మా లక్ష్మీకాంత్ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు చాలా సిగ్గుచేటు. ఎందుకంటే నల్గొండ జిల్లాలో ఒక మామిడి యాదగిరి అనే యాదవ్ ఒక కులస్తుడు ఆయన నామినేషన్ వేయడానికి వాళ్ళ భార్య నాగలక్ష్మి గారిని పంపిస్తే అక్కడ ఉన్నటువంటి ఒక గుండా, ఒక రౌడీ సందీప్ రెడ్డి అనేటోడు వాళ్ళ పత్రాలు చింపేసి వాళ్ళ ముఖం మీద వేసి రెండు రోజుల నుంచి ఆయన కిడ్నాప్ చేసి రకరకాల కార్లలో తిప్పుకుంటూ ఆయనని హింసిస్తుంటే ప్రజాస్వామ్యంలో అసలు పోలీస్ వ్యవస్థ ఎక్కడున్నది? అసలు పోలీసులు ఏం చేస్తారు? మీరు మీ దగ్గర ఇంటెలిజెన్స్ లేదా? మీ దగ్గర సీసీ కెమెరాలు లేవా? మీరు ఏం చేస్తారు ఆఫీస్లో కూర్చొని? ఆ ఒక ఒక బిడ్డని, ఒక యాదవ్ బిడ్డని పట్టుకొని ఆయన నోట్ల మూత్రం పోస్తాడు, ఆయన మీరు నామినేషన్ వేయొద్దని చెప్తాడు. ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడ పోతుంది? ఇది తిప్పర్తి మండలం మన ఎల్లమ్మగూడెంలో చెందినటువంటి ఈ సంఘటన. ఈ యొక్క మామిడి యాదగిరి గారికి వారి కుటుంబానికి మా జాతీయ అధ్యక్షులైనటువంటి మేకల రాములు యాదవ్ అన్న గారు, అలాగే పెద్దలు మా వినోద్ అన్న గారు కూడా వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ఐదో తారీఖు నాడు ఎల్లమ్మ గుడికి, ఎల్లమ్మ గుడానికి మేమందరం బయలుదేరి వస్తున్నాం. అరే సందీప్ రెడ్డి, నువ్వు మొగోను అయితే, నీకు చాదానైతే సరే వస్తున్నాం, ఆడనే తేల్చుకుందాం. నువ్వు అభ్యర్థిని మేమే దగ్గరుండి గెలిపించుకుంటాము. నువ్వు రెడ్డి ఎవరిదో కళ్ళ సంతోషం చూడాలంటున్నావు. అరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నీకు బుద్ధుండాలి. ఆ పెద్దోనికి ఒకరికి ఇచ్చారు మినిస్టరు. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా గౌరవనీయులు పెద్దలు, రాష్ట్రానికి పెద్దన్న లాంటి వాళ్ళు, భట్టి విక్రమార్క గారు, మీరు ఒకసారి దయచేసి ఆలోచన చేయాలా. ఈ రోజు మీ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నా నేను, ఈయన మంత్రి పదవి అంట, అలా తమ్మునికి హోమ్ మినిస్టర్ అంట. అసలు హోమ్ మినిస్టర్ ఇస్తాడు, అసలు ఎవరన్నా బతుకుతాడా? అసలు ఎవరన్నా ఉంటాడా గ్రామాలలో? ఇది ఎక్కడ బతుకుతున్నాం? ఒక గ్రామాలలోనే ఇట్లా జరుగుతుంది అంటే రేపు మెట్రోపాలిటన్ సిటీలు ఉంటాయి, రేపు రాష్ట్రం ఉంటుంది. ఎక్కడైనా మీరు చూడండి, యాదవ్ యాదవ్ జనాభా అనేది నార్త్ సైడ్ అయినా సరే సౌత్ సైడ్ అయినా సరే చూసుకోండి, నలభై వేల జనాభా ఉంటుంది మా యాదవులం. మేము ఎవరైనా గెలవాలన్నా ఓడిపోవాలన్నా మా యాదవ్లే దాంట్లో కీలక పాత్ర వహిస్తారు. మీరు నిన్నగాక మొన్న చూడండి ఒక ఎలక్షన్, జూబ్లీహిల్స్లో జరిగిన ఎలక్షన్, నవీన్ యాదవ్ అన్న గారిని ఎంత భారీ మెజార్టీతో గెలిపించుకున్నారో మీరు అందరూ చూసిండ్రు. అక్కడ అన్ని పార్టీలు కూడా ఉన్నాయి, కానీ పార్టీలకు అతీతంగా పనిచేసారు అక్కడ. దయచేసి మా యాదవ్లని ఎవరినైనా సరే ఎక్కడన్నా ఏం ఇబ్బంది పెట్టినా మా అధ్యక్షులు ఉన్నారు, మా పైన హైకమాండ్ ఉన్నది, తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్తున్నది ఒకటే, అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఇక్కడ రోడ్ల మీద పెడుతున్నారు. అసలు అరే మన అసెంబ్లీలో పెడితే ఆ వెంకటరెడ్డి ఎట్లా వస్తున్నాడో ఒకసారి తెలుస్తుంది. పోయినసారి కూడా గాదిల కిషోర్ అన్న ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఆయన తాగి అసెంబ్లీకి వస్తున్నాడు. ఆయన ఫస్ట్ ఆయనకు పెట్టాలి, ఆ మైక్ టెస్ట్ తీసుకోపోయినా నోట్లో పెడితే తెలుస్తుంది ఆయన ఎంత దాకా వస్తుంది అనేది. అహంకారంగా రెడ్డిలందరికీ మేము వ్యతిరేకత కాదు, అగ్రకులాలకు మేము వ్యతిరేకత కాదు. ఇట్లాంటి కేవలం కొందరు కొందరు చేసే పనుల వల్ల మిగతా రెడ్డిల వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతున్నది. దయచేసి మా ఎస్టీ, బీసీ, మైనార్టీ, సాకలి, మంగలి అందరు కూడా ఈయనకు ఒక మా యాదవ్ బిడ్డకు సహకారం ఇస్తారు. నిన్ననే నేను మల్లన్న గారితో కూడా మాట్లాడడం జరిగింది. మల్లన్న గారు కూడా ఒకటే చెప్పారు, అక్కడ ఉన్న ఒక ఎస్సీ బిడ్డ ఉండే ఆయన విత్డ్రాల్ చేపించిండ్రు, చేపించి నేను యునానిమస్ గా ప్రయత్నం చేసిర్రు. కానీ ఇక్కడ ఇంకొక అభ్యర్థి పోటీకి వచ్చిర్రు. తప్పకుండా మామిడి యాదగిరి అనే వ్యక్తి వాళ్ళ భార్య నాగలక్ష్మి అన్న గారు కంపల్సరిగా ఈ యొక్క ఎలక్షన్ లో గెలుస్తున్నారు. రాసి పెట్టుకోండి, రాబోయే రోజులల్లో బీసీలే రాజ్యం వెళ్తారు, బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడు. ఇది మా యాదవులు కూడా అందరూ సంపూర్ణంగా, ఇది ఒక ఇది ఒక వర్గానికి కాదు, మొత్తం అందరు యాదవులు కూడా అందరు సంకార అందరు వాళ్ళ సపోర్ట్ తోని మేము ముందుకెళ్ళి డిసెంబర్ ఐదో తారీఖు రోజు ఎల్లమ్మగూడలో దీక్ష చేస్తున్నాము. అలాగే పది తారీఖు రోజు కూడా గన్ పార్క్ లో కూడా నిరాహార దీక్ష ఉంటది, దానికి కూడా పూర్తి మద్దతు ఇస్తాం మేము. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినట్టు మా పెద్దలు గౌరవనీయులు మేకల రామ్ యాదవ్ అన్న గారికి, అలాగే వినోద్ అన్న గారికి, మా దేవేంద్ర అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.